మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని గుండం శివాలయాన్ని ములుగు ఎమ్మెల్యే, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతరకు వచ్చే భక్తుల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతో రేకుల షెడ్డు, స్నానాల ఘాట్, గుండం చెరువు కట్ట మరమ్మతులు చేశామని, రాబోయే జాతరకు మరిన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. జాతర ప్రాంతానికి చేరుకోవడానికి నల్లబెల్లి, కొత్తగూడ, నర్సంపేటల నుండి రోడ్డు మార్గం కూడా ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు.
తిమ్మాపురం పరిధిలో గుండం ఆ, రామక్క గుడికి, దేవుడి దగ్గరికి వచ్చినటువంటి మన భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. మరి అత్యంత పురాతనమైనటువంటి శివుడు ఉన్నటువంటి దేవాలయం, కానీ చాలా రోజులుగా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి. అటొక దిక్కు రామక్క గుడి ఉంది, ఇటొక దిక్కు శివుడి గుడి ఉంది. ఇక్కడికి కూడా మరి ఇటు మన కొత్తగూడ, గంగారం, గూడూరు, నర్సంపేట, ఖానాపూర్, నల్లబెల్లి మండల వాస్తవ్యులు కూడా వస్తున్నందుకు వారందరికీ కూడా భక్తులకందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఆ తల్లుల యొక్క, దేవుడి శివుడి యొక్క, శివ పార్వతుల యొక్క దీవెనలు మనందరి మీద, మీ అందరి మీద ఉండాలని, మీరందరి సుఖ సంతోషాలతోటి పాడి పంటలతో సుఖంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈసారి భక్తుల కోసం ప్రత్యేకంగా మరి ఆ స్నానాల కోసం ఇరవై ఐదు లక్షలతోటి మెట్ల నిర్మాణం, అదే విధంగా షెడ్ కూడా నిర్మించడం జరిగింది. రాబోయే కాలంలో ఈ ప్రాంతాన్ని అత్యంత వైభవంగా మరి ముందుకెళ్లే విధంగా ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా ఎప్పటి నుంచో ఈ ప్రాంతంతో, ఇక్కడ రామక్క మన శివాలయంతో, గుండం తీర్థంతో మనకు చాలా అనుబంధం ఉంది. కాబట్టి ఈ యొక్క రోడ్డు కూడా డబల్ రోడ్ అయ్యే విధంగా రాబోయే రోజులలో తొందరలోనే ఇక్కడ నుంచి డైరెక్ట్ గా నల్లబెల్లి మరి వెళ్ళేటట్టుగా, ఇటు మరి ఇటు కొత్తగూడ కూడా కలిసేటట్టుగా డబల్ రోడ్ కూడా నిర్మాణం అవుతుంది. ఇట్లా వచ్చి అట్లా పోయేటట్టు, అట్లా వచ్చి ఇట్లా పోయేటట్టు. తర్వాత ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయో అవన్నీ చూసుకొని రాబోయే జాతర వరకు ఇంకా మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి శివపార్వతులు మరియు రామక్క భక్తులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం, నమస్కారం.